Umpires ఒకసారి చేయలేపండి. Umpire and leg umpire.
Sircilla press team versus Vemulawada police team మధ్యలో జరిగిన మొదటి మ్యాచ్లో ప్రెస్ టీం వేయడం జరుగుతుంది. మరి నేటి మ్యాచ్కి నేటి టోర్నమెంట్కి అసోసియేషన్ ప్రెసిడెంట్ రామలింగారెడ్డి అన్న గారు, P E T.
S P sir bowling.
నువ్వు అటు లాంగ్ పో, పరిగెత్తు.
టీమ్స్ రెడీ కావాలి. Batting team batting, bowling team bowling.
నాలుగవ ఓవర్లోకి ప్రవేశిస్తున్నాం. మొదటి బంతి ఒక పరుగుగా పరిణమించింది.
Good fielding, good fielding.
పూర్తి
Sircilla press team versus Vemulawada police team మధ్యలో జరిగిన మొదటి మ్యాచ్లో ప్రెస్ టీం వేయడం జరుగుతుంది. మరి నేటి మ్యాచ్కి నేటి టోర్నమెంట్కి అసోసియేషన్ ప్రెసిడెంట్ రామలింగారెడ్డి అన్న గారు, P E T, P D.
New balls. Batting team batting, bowling team bowling. Bowling bowling.
వెళ్ళాలి. ఎంపైర్స్ కోసం చూడండి. ఆ రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో.
అటాకింగ్ మోడ్లో ఉంది. బౌలర్ ప్రశాంత్ బంతిని విసురుతున్నారు.
Good shot sir, good shot.
Photographer ఉన్నారు కాబట్టి దీనికి పరిగణించాల్సిన అవసరం లేదు.
Bowler Srikanth.
Nice.
Wide ball.
వారి యొక్క మరి మరి యొక్క
భారీ షాట్ ప్రయత్నం మరి.
First ball Deva bowler Srikanth S P sir. Good ball.
One run.
Good run, good run.
Easy six runs.
అద్భుతమైనటువంటి ప్రదర్శన. రెండవ ఓవర్ మొదటి బంతి, అద్భుతమైన ప్రదర్శన by
Shot sir.
Good batting sir, good batting.
Good batting.
S P గారి ద్వారా అద్భుతమైన ప్రదర్శన.
A friendly match really.
అదేవిధంగా ఈ యొక్క ఈ మూడు మ్యాచ్లలో కూడా మరి ఎండలో నిలబడి మరి ఎంపైరింగ్ నిర్వహించిన ఎంపైర్లు అందరూ కూడా మాకు సంపూర్ణ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా.